ఫస్ట్ కెమెరా ముందుకొచ్చిందెప్పుడు?
ఫస్ట్ కెమెరా ముందుకొచ్చింది డీడీ సప్తగిరి ఛానెల్‌లో ఆలాపన అని ఒక ప్రోగ్రామ్ వచ్చిందండి. అది it is a performance oriented show.
అప్పుడెప్పుడో. హ్మ్.
Saluri Vasurao గారు దానికి జడ్జ్ అన్నమాట.
హ్మ్.
సో, వాసురావు సార్‌తో పాటు ఇంకొకళ్ళు జడ్జ్‌గా వచ్చేవాళ్ళు.
హ్మ్.
అదొక special program. It's a very very good ఏమంటారు ప్లాట్‌ఫార్మ్ ఫర్ బిగినర్స్. అలాగా వెళ్ళా. ఫస్ట్ ఇట్లా మైక్ ముందు మన మైక్ పట్టుకొని ఆర్కెస్ట్రా అంటే తెలీదు నాకు.
హ్మ్.
ఏం వాయిస్తారో ఏంటో ఇప్పుడు ఏం చేస్తారో వీళ్ళు అనే టైప్‌లో ఉండే. అలాగా అప్పుడు
ఎంతుంటది అఖిల్ అప్పుడు ఏజ్ ఆలాపన టైమ్‌లో? 10 ఇయర్స్ ఉంటాయా?
Now I am 22 అండి.
హ్మ్.
ఇది అంతే అండి. 12, 13 ఇయర్స్ ఉంటాయి నాకు మోస్ట్‌లీ.
హ్మ్. ఎందుకంటే ఆలాపన చాలా ఓల్డ్ ప్రోగ్రామ్ అది.
అవును. చాలా ఓల్డ్ ప్రోగ్రామ్.
హ్మ్.
సో, అప్పుడు సురేఖామూర్తి గారు కూడా జడ్జ్‌గా వచ్చారు.
హ్మ్.
వాసురావు సార్‌తో పాటు.
ఓకే.
చాలా మెచ్చుకున్నారు నన్ను. అంటే నాకు కిందికొచ్చాక వీళ్ళు అక్కడ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
క్రూ మెంబర్స్ కానీ, ఇంకో టీమ్ మెంబర్స్ వాళ్ళు "అరే!
హ్మ్.
ఎంత మెచ్చుకున్నారు వాసురావు గారు, ఎంత మెచ్చుకున్నారు నిన్ను" అని అన్నారు.
హ్మ్.
నాకు అర్థం కాలే ఎందుకు మెచ్చుకున్నారు? అంటే ఓకే. పాడాలని తెలుసు.
హ్మ్.
దానికి కామెంట్స్ ఇస్తారు. అంటే జడ్జ్ చేస్తారు నన్ను. ఆర్ అలా ఏం తెలీదు నాకు. So, that was Akhil Chandra ఆ టైమ్‌లో.
oh! ఏదో పిలిచారు, వెళ్ళాము, పాడాము అంతవరకే.
అంతే. అంతే. దాని తర్వాత నాకు అప్పట్లో నాకు తెలిసి పెప్సీ వచ్చేది చిన్నది 2 రూపీస్ పెప్సీ.
హ్మ్.
అవి ఆరెంజ్ ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం. అవి కొనిస్తే నేను వస్తా అని చెప్పాను ఆ రోజు.
పాపిన్స్.
ఆ! పెప్సీ అని వస్తుందండి.
ఓకే.
ఈ ఐస్ లాగా ఈ 2 రూపీస్ పెప్సీ ఉండేవి.
ఆ! <laughs>
అవి అవి ఇస్తేనే వస్తా అని చెప్పి అలాంటి కండిషన్స్ ఉండేవి పాడడానికి.
ఓహ్! హ్మ్. ఓకే. ఓకే. <chuckles> సో, అలాంటివన్నీ లంచాలు తీసుకొని చక్కగా పాటలు పాడి <chuckles> అప్పుడు ఆలాపనలో ఫస్ట్ సాంగ్ ఏంటి?
సో, అది. ఆ! అప్పుడు చిన్న ఫస్ట్ సాంగ్ నేను పాడింది 'యమహానగరి'.
ఒకసారి.
సరి మామ గరి స స సని ద ప స. సరి మామ గరి స స సని ద ప స. రే మ ద ని గ ప సా సని ద ప మ గ ప మ రే. యమహానగరి కలకత్తా పురి. యమహానగరి కలకత్తా పురి. నమహో హుగిలి హౌరా వారధి. యమహానగరి కలకత్తా పురి. చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మరి, చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మరి, చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మరి. యమహానగరి కలకత్తా పురి. నమహో హుగిలి హౌరా వారధి.
Thank you అండి. వచ్చింది. యాహ్!
అఖిల్ ఎంత బాగుందంటే హరిహరన్ గారిని గుర్తు చేసేసావు.
అయ్యో! Thank you అండి.
<chuckles> అసలు నిజంగా సింగర్స్ ఇక్కడ లేరు.
Thank you.
ఆ సాంగ్ ఏ సాంగ్ పాడితే ఆ సాంగ్ సింగర్ గుర్తొచ్చేస్తున్నారు తెలుసా?
<laughs> Thank you.
అంత బాగుంది voice.
Thank you అండి.
Of course అయినా నేను చెప్పేదేముంది, సూపర్ సింగర్స్‌లో ఆల్రెడీ you proved కదా!
God's bless. అయ్యో!
కానీ లైవ్‌లో చూస్తున్నాను కదా! చాలా బాగా అనిపిస్తుంది.
Thank you.
<chuckles> ఊరికే అవ్వరనుకుంటా సింగర్స్.
Thank you అండి. గాడ్స్ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా.
దాని వెనకాల ఎంతుండాలో అంటే సినిమాలో చెప్తారు కదా!
ట్రూ.
ఒక కృషి, ఒక పట్టుదల అలాంటివి.
అవును.
<chuckles> Anyways చాలా బాగుంది.
ట్రూ అండి. Very true. Thank you. Thank you.
and అసలు నార్మల్‌గా అడుగుతున్నాను. అసలు నీ ఫేవరెట్ సింగర్ ఎవరు?
నా favourite singer of course any day Balu గారు.
ఎవరిని అడిగినా ఇదే చెప్తారు.
100% అండి. ఆయనే మాకు డ్రైవింగ్ ఫోర్స్ అన్నమాట.
ఇప్పుడు ప్రెజెంట్?
ఇప్పుడు ప్రెజెంట్ నాకు విజయ్ ప్రకాష్ గారు చాలా ఇష్టం.
ఓకే.
సో, అంటే ఉన్నారండి చాలా మంది సింగర్స్ ఉన్నారు.
హ్మ్.
మేల్ సింగర్స్‌లో ఎస్‌పీబీ సార్, విజయ్ ప్రకాష్ గారు, శంకర్ మహాదేవన్ గారు స్టాండర్డ్.
హ్మ్.
అంటే మారరు. ఫీమేల్ సింగర్స్‌లో చిత్రమ్మ, చిత్రమ్మ అసలు నాకు I had the privilege to work with her.
<chuckles>
Chitra గారికి నేను సూపర్విజన్ చేయడం జరిగింది ఒక పాటకి.
వావ్!
సో, చెన్నైకెళ్ళి ఆవిడ స్టూడియో ఆ!
చెన్నైలో కదా! యెస్. యెస్. యెస్.
చెన్నైకెళ్ళి ఆవిడ స్టూడియోకెళ్ళి ఒక కంపోజర్ దాసరి గారు ఆయన పాట సూపర్విజన్ అంటే చిత్ర గారు అక్కడ పాట నేర్చుకోవడం, ఆవిడ పాడడము, ఆ ఎక్స్‌ప్రెషన్స్ అవన్నీ I got to witness.
యాక్చువల్‌గా అదే టైమ్‌లో కార్తీక్ కొడకండ్ల మీరు వెళ్లారు కదా!
ఆ!
యెస్. నేనది
కార్తిక్ కొడగండ్ల గారితో ఆ ముందు ప్రాజెక్ట్‌కి నేనెళ్ళాను.
హ్మ్.
కార్తిక్ కొడగండ్ల అన్న ద్వారా విజయ్ ప్రకాష్ గారిని, అంతరానంది గారిని, శిరీష భాగవతుల గారిని అండ్ మరాఠీలో చాలా టాప్ సింగర్స్ ఆనంది జోషి గారు, జస్రాజ్ జోషి గారు ఇలాంటి వాళ్ళని we got to record.
హ్మ్. హ్మ్. హ్మ్.
Karthik Kodagandla అన్న ఆపర్చునిటీ ఇచ్చారు నాకు to supervise the recording.
హ్మ్. హ్మ్.
So, అన్నతో పాటు నేను ముంబై అండ్ బెంగుళూరుకెళ్ళాక I got this offer.
జనరల్‌గా కార్తీక్ కొడగండ్ల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. అసలు మీ ఇద్దరికి ఎలా ఇంటరాక్షన్?
మేము చాలా అంటే more than a bond of a music director and singer చాలా మంచి ఫ్రెండ్స్.
హ్మ్.
అంటే ఫుల్ చిల్. మీ అసలు తెలియనిదేముంది కార్తిక్ అన్న గురించి.
<laughs> Karthik.
He is a very amazing human అండి.
Very sweet person.
Very sweet human being first of all.
హ్మ్.
అంటే ఆర్టిస్ట్, మ్యూజిక్ డైరెక్టర్ ఆ హైప్ అదంతా ఏముండదు. కానీ తన ఆర్ట్‌లో అంటే తన మ్యూజిక్‌లో చాలా డివైన్ డివోషనల్ సాంగ్స్‌కి డివినిటీ అండ్ కమర్షియల్ సాంగ్స్‌కి కమర్షియల్ ఫ్లేవరు.
అస్సలు.
సో, ఇలాగ అన్నీ చేస్తారు. అన్నీ చేస్తాడన్న. కానీ ఏమొచ్చబ్బా మనకి, మనకేం రాదు అని అంటాడు.
<laughs> అవును. <chuckles>
అన్నా నువ్వు అంత అంత బాగా కంపోజ్ చేసావు, అంత మందితో పాడించావు. శంకర్ మహాదేవన్ గారు, చిత్రమ్మ వీళ్ళందరూ పాడారు.
హ్మ్.
అయినా సింపుల్‌గా ఉంటారు. So, that is the quality I have learned from him.
Karthik ఎలా అంటే తను చాలా అంటే మీరు చెప్పినట్లే he is very simple and ఎంత నేర్చుకున్నా అంటే ఒకటి అంటారు కదా! నిత్య విద్యార్థి అంటారు కదా!
అవును.
సేమ్. అది తనేంటంటే ఎంత ఎదిగినా ఒదిగుండాలి అనేది కొంతమందిని చూసినప్పుడు తెలుస్తా ఉంటది.
ట్రూ. కార్తిక్ కొడగండ్ల అన్న దానికి ఎగ్జాంపుల్.
దానికి 100% Example.
For sure.
<chuckles> యాక్చువల్‌గా అసలు మన ఇద్దరి పరిచయానికి కూడా తనే రీజన్.
True. అవును.
<laughs> Karthik he is very nice person and నేనంటే తనతో ఒక ఇంటర్వ్యూ చేశాను.
<laughs>
He's very sensitive also. Interview మొత్తం కూడా ఏడుస్తూనే ఉన్నాడు తను.
He is a very అంటే he is one of those few people I have met in my life who treat emotions, చాలా వాల్యూ ఇస్తారు ఎమోషన్స్కి, పీపుల్కి.
చాలా.
సో అలాంటి వాళ్ళు generally they are very sensitive and I'm also one among them.
<laughs> ఆ!
So ఈ సందర్భంగా కార్తిక్ అన్న, thank you so much, thanks for everything.
<chuckles>
నీకు తెలుసు మీరు ఎంత సపోర్ట్ చేశారో నన్ను, మీకు తెలుసు ఖచ్చితంగా. Thank you so much, grateful for everything.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.